అలాగే వర్క్ చేసే వాళ్ళు నాకు కొంతమంది ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, కస్టమర్స్తో ఎలా మాట్లాడతావు, వర్క్ ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తావు, కస్టమర్ని ఎలా కన్విన్స్ చేస్తావు.
గారు
నిజం చెప్పాలంటే నేను కన్విన్స్ డిజైన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కాస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అలాగే వాళ్ళు తెచ్చే క్లాత్ క్వాలిటీ కూడా చెప్తాను.
అవని చేయను అలాగేను
కస్టమర్ అయితే డిఎస్సి ప్రిపరేషన్ కోసం వచ్చారు వేరే ఊరు నుంచి. ఫస్ట్ నా దగ్గరకు తీసుకొచ్చిన శారీ అయితే ఇది కాదు, వేరొక శారీ తీసుకొచ్చారు. ఆ blouse లో సెల్ఫ్ డిజైన్ ఉంది, గోల్డ్ షేడ్ అనమాట కంప్లీట్. ఆ blouse మీదే వర్క్ చేసేయమన్నారు.
గా
ఇలా ఇలా ఉంటది ప్రాసెస్, చేసినా కనిపించదండి అని చెప్పాను. అది కూడా డార్క్ కలర్ బ్రౌన్ అనమాట. అంటే ఇంకేం లేదు, హాఫ్ పట్టు తీసుకొని రావడానికి మళ్ళీ తగరపోల్సి వెళ్ళాలి, అందుకోసం blouse మీదే వర్క్ చేయించుకోవాలని ఫిక్స్ అయినారనమాట.
అందుకోసం
నేను చెప్పింది అర్థం చేసుకొని ఆ blouse మీద వర్క్ అయితే చేయించుకోలేదు, వద్దని ఆపేసాము. నెక్స్ట్ డే మళ్ళీ వచ్చారనమాట. ఇది టైలర్ కి స్టిచ్చింగ్ ఇచ్చేసారంట. మళ్ళీ టైలర్ కి ఫోన్ చేసి ఇది కటింగ్ చేయకండి, నేను వర్క్ చేయించుకుంటాను, తను blouse ప్లెయిన్ వస్తే కనుక వర్క్ కనిపిస్తుంది అని చెప్పింది కాబట్టి ఈ blouse కైనా నేను వర్క్ చేయించుకుంటాను తన దగ్గర అని చెప్పి తీసుకొని వచ్చారు. ఇది వాళ్ళైతే పర్వాలేదు వేసేయమన్నారు కానీ అస్సలు కనిపించదని చెప్పాను. ఇది శారీ అనమాట. ఈ శారీలో blouse కి ఇప్పుడు మనం వర్క్ చేసాం.
ఏము
ఏదైతే ఏంలే వాళ్ళు వేసేయమన్నారు కదా అని వేసాను. ఈ శారీలో ఈ రెండు కలర్స్ ఉన్నాయి కదా, రెండు యూస్ చేసి వర్క్ చేశాను. ఎల్లో మాత్రం ఇంకా బ్రైట్గా వచ్చేసింది, కొంచెం లైట్ కలరే యూస్ చేసా, అయినా కూడా బ్రైట్ గానే ఉంది. అంటే ఎక్కువ స్టిచెస్ ఉన్నాయన్నమాట. నన్ను అడిగిన సిస్టర్స్కి అయితే అర్థమై ఉంటుంది నేను ఎలా మాట్లాడతాను అనేది.
మాట
మీతో వీడియోలో ఎలా మాట్లాడుతున్నానో వచ్చిన కస్టమర్కి కూడా అలానే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ డిజైన్ బడ్జెట్లో సెట్ చేసాం.
తాను.
ఈ blouse స్టోరీ అయితే ఇది. మన వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.